నిన్నటి నుంచి కార్యక్రమాలు ప్రారంభమైనాయి. మూడవ తారీఖు నిన్న గణపతి హోమము, మిగతా కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు కూడా దేవుళ్ళకి అందరికీ కూడా నూతన విగ్రహాలకి అభిషేక స్థపనం కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము మంగళహారతి, మధ్యాహ్నం మళ్ళా హోమ కార్యక్రమాలు ఉంటాయి. అదే అదే అలాగే ఈరోజు కార్యక్రమంలో మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో మన వీరేంద్ర దంపతులు మరియు జయప్రకాష్ రెడ్డి గారి దంపతుల ద్వారా ఆవిష్క విగ్రహాలను ఆవిష్కరించే కార్యక్రమం కూడా నిర్వహించబడుతున్నాము. తదనంతరము మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరతి అనంతరము మన సాయి భక్తులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరపబడుతున్నది. ఈ కార్యక్రమంలో నిన్నటి నుంచి కూడా భక్తులు, సంగారెడ్డి భక్తులు ఇతర ప్రాంతాల నుంచి కూడా అందరూ కూడా వచ్చేసి సాయినాథుని దర్శించుకొని సాయినాథ కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే మధ్యాహ్నం కూడా ఈరోజు భవన కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి. రేపు తర్వాత విగ్రహ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా ఉంటాయి. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా సంగారెడ్డి ప్రజలు వినియోగించుకొని సాయినాథుడు మరియు పంచాయతన శివమహేశ్వర స్వామి ఆశీస్సులు పొందుతారని మా యొక్క ప్రార్థన. కిషోర్ మహారాజ్ గారు అయినటువంటి అప్పగారు పెద్దప్ప గారు కూడా ఈరోజు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మహేష్ సిద్ధాంత్ గారు కూడా కార్యక్రమానికి ఇస్తాను వస్తానని చెప్పి మాకు మాట ఇచ్చినారు కాబట్టి వారు కూడా వస్తారు, తప్పకుండా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు.
సాయిబాబా ఆలయంలో, షిరిడి సాయిబాబా ఆలయంలో శివాలయాన్ని పునర్నిర్మాణం జర పునర్నిర్మాణం చేయడం జరిగింది. అట్టి సందర్భంగా ఆలయంలో శివ పంచాయతనతో శివ పంచాయతన విగ్రహాలను ప్రతిష్టాపన కార్యక్రమము మూడో తారీఖు నుండి మూడో తారీఖు నుండి మూడు నాలుగు ఐదో తారీఖులలో యజ్ఞ యాగాదులతోటి శివ ప్రతిష్టాపన కార్యక్రమం జరపబడుతుంది.
ఐదో తారీఖు మూడు నాలుగు ఐదో తారీఖుల్లో
అదే ప్రకారంగా సాయినాథుని ఆలయంలో విగ్రహ లక్క విగ్రహాలు విగ్రహాలను సాయినాథుని యొక్క లక్క విగ్రహాల ప్ర ఆవిష్కరణ కార్యక్రమం కూడా జరపబడుతుంది.
సాయినాథుని యొక్క ఆయన విగ్రహాలు ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఈరోజు
అట్టి కార్యక్రమము శ్రీ మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో మరియు వీరేందర్ గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి జయప్రకాష్ రెడ్డి మరియు వీరేందర్ నిర్వహించ నిర్వహించబడుతున్నది.
కనుక ఇది సందర్భంగా
సాయి సాయి.
సాయి.